హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది రైతన్నలు అయితే ఎదురైతే చూస్తున్నారు కదా. సో చూస్తున్న విధంగానే మన తెలంగాణలో వచ్చేసి ఇప్పుడు రైతుల ఖాతాలో అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి కాబట్టి సో మొన్న సోమవారం రోజు నుంచి మనకైతే ఇప్పుడు దాకా వచ్చేసి ఎంతమందికి అయితే డబ్బులు అయితే జమ అయ్యాయి, అలాగే ఈ రోజున ఆదివారం అయినా సరే డబ్బులు అయితే వస్తుందా రావట్లేదని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాల గురించి అయితే తెలుసుకుందాం. కాబట్టి ఎవరైతే రైతన్నలు అయితే మీరు ఉంటారో, రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న వాళ్ళు అయితే ఉంటే మాత్రం వీడియో అనేది కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Mana jobs update YouTube ఛానల్కి చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో అయితే చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున మీరైతే పొందవచ్చు. ఓకేనా? సో ఇప్పుడైతే మనమైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఇప్పుడు వచ్చేసి ప్రజెంట్గా చూసుకుంటే రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఈ రోజు వస్తున్నాయి, రేపు వస్తున్నాయని గత కొద్ది రోజుల నుంచి మీరైతే వింటున్నారు కదా. అయినా సరే డబ్బులు రావట్లేదని చాలామంది బాధపడుతున్నారండి. అసలు మన తెలంగాణలో ఏ విధంగా రైతు భరోసా ఇస్తున్నారంటే ప్రజెంట్గా చూసుకుంటే జనవరి ఇరవై ఆరో తారీఖున ప్రారంభించిన పథకాన్ని వచ్చేసి ఇరవై ఏడో తారీఖు నుంచి డబ్బులు జమ చేయడం అయితే జరిగిందండి. అప్పటి నుంచి మన తెలంగాణలో మార్చి నెలలోనే పూర్తి స్థాయిలో అందరికైతే డబ్బులు అయితే ఇవ్వాలి. కానీ ఆర్థిక ఇబ్బందుల వలన మధ్యలోనే ఆపేశారు. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయితే చేశారు కాబట్టి ఇప్పుడు నుంచి ఎంతమందికి అయితే ఇచ్చారంటే దాదాపుగా పదమూడు లక్షల మంది రైతులకైతే ఒకే వారం రోజుల్లో అయితే డబ్బులు అయితే జమ చేయడం అయితే జరిగిందండి. సో చాలా గొప్ప విషయం అనుకోవచ్చు. ఎందుకంటే లేట్ అయినా సరే గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగా డబ్బులు అయితే ఇవ్వడానికి అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకైతే వచ్చింది. కాబట్టి ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఉన్న రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే డబ్బులు అయితే అందించడం అయితే జరుగుతుందండి. గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగానే అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో రైతు భరోసా సంబంధించిన ఎకరాల వారీగా డబ్బులు అయితే వస్తున్నాయి. ఈ రోజు ఆదివారం కారణంగా వచ్చేసి ఈ రోజు డబ్బులు అయితే రావడం అయితే లేదండి. సో నిన్న శనివారం రోజున డబ్బులు అయితే వచ్చింది మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే. ఈ రోజున ఆదివారం కాబట్టి రావట్లేదు కాబట్టి రేపు సోమవారం రోజున ఏడు ఎకరాలు కలిగిన రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. మొత్తంగా ఎనభై ఒక్క లక్షల మంది రైతులు అయితే ఉంటే దాదాపుగా మనకైతే నలభై లక్షల పైగా ఉన్న రైతులకైతే డబ్బులు అందించడం అయితే జరిగింది. ఇంకా సగం మంది ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా మనకైతే జూన్ మొదటి వారం లేదా రెండో వారంలోనే పూర్తి స్థాయిలో అందరికీ జమ చేస్తున్నట్టు ఈ రోజున మనకైతే అఫీషియల్గా మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు చెప్పడం అయితే జరిగిందండి. సో మీలో ఎంతవరకు అయితే డబ్బులు పొంది ఉంటారో వీడియో కింద కామెంట్ రూపంలో మనకైతే తెలియచేయండి. ఓకేనా? సో దీంతో పాటు మన ఛానల్ తరపున వచ్చేసి ఎలాంటి స్కీమ్స్ వచ్చినా సరే వాటికి సంబంధించిన అప్డేట్స్ అనేది మన ఛానల్ తరపున మీకైతే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో తప్పకుండా వీలైతే మీరు Mana jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? So thank you for watching friends. జై హింద్.